నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. మారుతి ఎస్ క్రాస్లో చాలా మంది అయితే అల్ఫా మోడల్ కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు, కానీ మనకి జేటాలే దొరుకుతున్నాయి, డెల్టాలు దొరుకుతున్నాయి, కానీ అల్ఫాలు అయితే దొరకట్లేదు. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి, అల్ఫా వేరియంట్. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki S Cross vehicle అండి, అల్ఫా వేరియంట్, అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా దీనిపైన టాప్ మోడల్ అయితే లేదండి. అల్ఫా వేరియంట్ టాప్ మోడల్. బండి మోడల్ చూసినట్లయితే two thousand eighteen manufacturing, two thousand nineteen registration అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి, మొత్తం ఒరిజినల్ గా ఉంది. నాలుగు టైర్లు కూడా రీసెంట్ గా అయితే మార్పించడం అయితే జరిగింది. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే వీల్ రాడ్ జాగే పాన స్టెప్ టైర్ ఇంత మటుకు ఓపెన్ కూడా చేయలేదండి. మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ బండి కేవలం యాభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే కూడా మీరు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. మన ఛానల్లో నేను ఏ వీడియో పెట్టినా హండ్రెడ్ పర్సెంట్ మీటర్ గ్యారంటీ అయితే ఉంటుందండి. దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా అంతకంటే లేదు. ఇంకా ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇది రెండు వేల ఇరవై ఆరు ఒకటో నెల, రెండు వేల ఇరవై ఆరు ఒకటో నెల వరకు అయితే ఈ బండికి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. Forty five percent no claim bonus కూడా ఉందండి. ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి ఒకసారి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల బండి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. కనీసం ఒక ముప్పై నలభై వేల కిలోమీటర్లు అయితే హ్యాపీగా అయితే తిరగవచ్చు ఈ టైర్ల పైన. ఈ బండి ఒక హైఫై లెవెల్ వాళ్ళు యూజ్ చేసింది అనమాట. సో పార్క్ అండ్ సేల్కి వచ్చింది. ఇప్పుడే డీలర్ దగ్గరికి నేను ఎమ్మటే వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా బండి నీట్గా ఏం తుడిపించను కూడా తుడిపించలేదు, కొంచెం డస్ట్ కూడా ఉంది అట్లనే. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దీనికి నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా ఉంది. Automatic climate control, A C system, gears manual gears అయితే ఉంటాయి. లెదర్ సీట్ కవర్స్, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. కార్ మాత్రం సూపర్ అయితే ఉందండి. రీడింగ్ చూసుకోవచ్చు, యాభై ఏడు వేల ఎనిమిది వందల నలభై రెండు కిలోమీటర్లు. ఈ బండికి రీసెంట్గా యాభై నాలుగు వేల కిలోమీటర్లకి అయితే సర్వీస్ అయింది. అది షోరూంలోనే పెయిడ్ సర్వీసు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో యాభై నాలుగు వేల కిలోమీటర్లకి అయితే అయింది.
చూసుకోవచ్చు. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. మొత్తం లెదర్ సీట్ కవర్స్ చాలా బాగున్నాయి. ఒకసారి చూసుకోవచ్చు బ్యాక్ ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ చూసుకోండి. కంపెనీ పంచింగ్స్ తోటి లాక్స్ కానీ, బాడీ లైనింగ్ కానీ, డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. పర్ఫెక్ట్ గా ఉంది. బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. చూసుకోవచ్చండి. వీల్ రోడ్ జాకి పైన కవర్లు కూడా ఓపెన్ చేయలేదు. చూసారు కదా, స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. సీల్ టైర్ అయితే ఉంది. ఇంత మట్టుకు అయితే కింద కూడా పెట్టలేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్లో కూడా స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. బానెట్ ఓపెన్ కరా భయ్యా. ఈ బండిని మీకు ఇంకా ఇప్పుడే జస్ట్ వచ్చింది, నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. మీకు రబ్బింగ్ పాలిషింగ్ ఇంకా క్లియర్గా నీట్గా లోపల కానీ ఇంటీరియర్ కానీ బయట కానీ చేపించి అయితే నేనైతే ఇప్పిస్తాను. ఇంకా అప్పుడు ఇంకా మెరిసిపోతుంది కార్ అయితే. రబ్బింగ్ పాలిషింగ్ చేస్తే ఏమవుతుందంటే ఈ పెయింట్ మీద ఉన్న డస్ట్ ఇవన్నీ కూడా పోయి మంచిగా నీట్గా అయితే అవుతుంది అనమాట. ఓపెన్ కదా భయ్య. ఒకసారి మీకు ఇలా యాప్రాన్ చూసుకోవచ్చు. బండి బానెట్ కూడా ఒరిజినల్. యాప్రాన్ మీద స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్ అలాగే ఉన్నాయి. ఫెండర్ మీద కూడా చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ అయితే ఉంది. స్కెచ్ మార్కింగ్స్ కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్లో కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఈ బండి ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదండి.
इधर से।
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross Alpha variant two thousand eighteen manufacturing, nineteen registration, first owner vehicle. Bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎయిటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం యాభై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు మార్చిలో యాభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే లాస్ట్ సర్వీస్ అయితే అయిపోయింది ఈ బండికి. ఈ బండికి ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఒకటో నెల వరకు అయితే తిరిగి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. Forty five percent no claim bonus no claim bonus కూడా ఉంది. ఇంకా దీనికి ఐడి వాల్యూ, ఇన్సూరెన్స్లో ఐడి వాల్యూ వచ్చేసి ఆరు లక్షల రూపాయలు ఐడి వాల్యూ ఉంది. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఢిల్లీలో వాళ్ళ ప్రైస్ చెప్పే ప్రైస్ అయితే దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఆరు లక్షల అరవై వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. అల్ఫా వేరియంట్, టాప్ వేరియంట్ ఎవరైనా తీసుకుంటే ఈ బండి నా పేరు చెప్పుకుంటారు ఖచ్చితంగా, అంత పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. ఒకసారి మీకు వెహికల్ మొత్తం కూడా ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. అల్ఫా వేరియంట్లు చాలా తక్కువ దొరుకుతాయండి. ఈ వెహికల్ మాత్రం అల్ఫా టాప్ ఎండ్ వేరియంట్ దొరికింది. ప్లస్ బాడీ పరంగా, ఇంజన్ పరంగా, టైర్ పరంగా, రీడింగ్ ఏ ఏ టు జెడ్ ఒక్కటి కూడా కాంప్రమైజ్ అయ్యేదే లేదు. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి సార్. Thank you.